ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ ఎనిమిదవ భాగం. చాలా బాధగా ఉంది. శరీరం మీదున్న గాయాల కంటే మనసులో ఉన్న గాయం మరింతగా బాధ పెడుతుంది. మీకు మనసుందా? లేదనుకుంటున్నావా? ఇంతవరకు లేదనే అనుకుంటున్నాను. నేను మనిషిని కానా? మనుష్యులందరికీ స్పందించే మనసుండదు. మోహన, నన్ను ఆదరించిన దైవం లాంటి మీ నాన్నగారు పోతే నన్ను ఆ ఛాయలకు కూడా రానివ్వలేదు. మీ అమ్మగారు పోయినప్పుడు కనీసం ఆ వార్త కూడా నాకు తెలియనివ్వలేదు. ఎందుకు? ఎందుకు నన్ను మీ కుటుంబానికి పరాయి వ్యక్తిని చేశావు? కన్నీటితో అడిగాడు. పరాయివాడివి కాక నువ్వు మాకేమవుతావు? సూటిగా అతని ముఖంలోకి చూస్తూ అడిగింది. మీ ఇంటి పనివాడిని, జీవితమంతా మీకు రుణపడి ఉన్న రుణగ్రస్తుణ్ణి. దిగులుగా దీనంగా ఉంటు అంటున్న అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ఈనాడు తనకు సమానమైన అంతస్తులో ఉన్న అతను తనకు తాను తగ్గించుకొని మాట్లాడుతున్నాడు. ఇంకా మా కుటుంబం పట్ల అంత గౌరవం ఉందా అతన్ని? అతని గతాన్ని ఇంకా అతను మరిచిపోలేదా? కిటికీలో నుంచి బయటికి చూస్తుంది మోహన. తెల్లటి కెరటాల నురుగులా భూమి మీద తెల్లటి దుప్పటి పరిచినట్టుగా ఆహ్లాదకరంగా ఉంది నిండు పున్నమి వెన్నెల. హాస్పిటల్ రూముల్లో వెలుగుతున్న లైట్లన్నీ ఒక్కొక్కటే ఆరిపోతున్నాయి. పేషెంట్స్కు సహాయంగా ఉండటానికి వచ్చిన వాళ్ళు వరండాలో కూర్చొని సినిమాల గురించి, వాళ్ళ కుటుంబ విషయాలను గురించి చర్చించుకుంటున్నారు. సముద్రం అంచునున్న నర్సింగ్ హోమ్ రంగురంగుల పూల చెట్లతో అందమైన ఉద్యానవనంలా చిన్న పార్కులా ఉంటుంది. మోహన మృదువుగా పిలిచాడు. అతని పిలుపు ఆమె మనసులకు చొచ్చుకుపోయింది. తలెత్తి ఏమిటన్నట్లుగా అతని ముఖంలోకి చూసింది. పెళ్ళెందుకు చేసుకోలేదు? నా వ్యక్తిగత విషయాలను ఇతరులతో చర్చించటం నాకు అలవాటు లేదు. నేను నీకేమీ కానా? కావు. ఈ జన్మలో కాలేవు కూడా కసిగా అంది. గాయాల కంటే కూడా ఎక్కువ బాధను కలిగించాయి ఆమె మాటలు. నువ్వు అలా అనుకుంటే నేను ఇక్కడుండలేను. నీకు ట్రీట్మెంట్ ఇస్తున్నందుకు మీ మామగారు పదివేల రూపాయలు ఇచ్చారు. ఉండలేక వెళ్ళపో వెళ్ళిపోతే మీకే డబ్బు నష్టం అంది కటువుగా. అతను ఆమెతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాడు. ఆమెకు మాట్లాడాలనే ఉంది. ఎంత అణుచుకుందామన్నా మనసులో దాచుకున్న బాధ, కోపం పొంగుకొస్తున్నాయి. మాటలతో నన్నెందుకు ఇలా బాధ పెడుతున్నావు? ఏం చెయ్యను? మిమ్మల్ని ప్రేమించటం నేను చేసిన పాపం. మిమ్మల్ని మర్చిపోలేకపోవటం నా శాపం. మీ మీదింకా ప్రేమను చంపుకోలేకపోవటం నా బలహీనత ఆవేశంగా అంది మోహన. ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడేంత గొప్పగా ప్రేమించాను నేను. నా ప్రేమను చాలా తేలికగా తీసుకుని తిరస్కరించాడు అతను. ఇద్దరు వ్యక్తులు ఒకే విషయాన్ని ఒకే వేవ్ లెంగ్త్లో తీసుకోవటం జరగదు. అందుకే అప్పుడప్పుడు అలా జరుగుతుంది. అతనెదురుగా ఉంటే తన మనసు వశం తప్పుతుందన్న భయంతో అక్కడి నుంచి లేచింది మోహన.
ఏమండి, మా నాన్నగారు చెప్పింది నిజమేనా అంది ఏడుస్తూ హారిక. ఏం చెప్పారు? మీరు ఇంకా రెండు నెలలు హాస్పిటల్లో ఉండాలా? అవును. నాలుగు నెలలు నాకు దూరంగా ఉండాలా? మాట్లాడలేదు హారిక. ఈ డాక్టర్ కాకపోతే మరో డాక్టర్ దగ్గరికి వెళ్దాం. అంతేకాని రెండు నెలలు హాస్పిటల్లో ఉండడం, నాలుగు నెలలు మీకు దూరంగా ఉండడం నా వల్ల కాదండి అంది ఏడుస్తూ. ముందా ఏడుపాపు. ఏడుపు వస్తుంటే ఏడవకేం చేయమంటారు? నువ్వేడిస్తే వెంటనే నా గాయాలు మానిపోతాయా? దీనికంతటికి కారణం నేనేనండి. మీరు చెప్పినా వినకుండా డ్రైవ్ చేశాను. నేను చేసిన తప్పుకు శిక్ష నేను అనుభవించాలి కానీ మీరు అనుభవించటం ఏమిటి? నేను బాగానే ఉన్నాను. దెబ్బలు మీకు తగిలాయి. ఆ దెబ్బలు నాకు తగిలినా బాగుండేది అంది ఏడుస్తూ. హారిక, నువ్వేడవటం మానేస్తావా లేదా అన్నాడు కోపంగా. మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండె బ్రద్దలవుతుందండి. ఈ నిర్వాకం చేసింది నువ్వేగా, అనుభవించు. వారం రోజుల నుంచి అనుభవిస్తూనే ఉన్నాను. మరి ఇప్పుడు ఆ ఏడుపు ఎందుకు? ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్దామండి. ఎందుకు? ఈ డాక్టర్ని మీ గురించి ఏమడుగుదామన్నా భయంగా ఉంటుంది. మీ వాణ్ణి డిస్టర్బ్ చేయకుండా రెస్ట్ తీసుకొనివ్వు అంటూ కసురుకుంటుందండి. ఇది హాస్పిటల్, ఇల్లు కాదు. నువ్వింట్లో అరిచినట్టుగా గొంతు చించుకొని అరుస్తుంటే కసురుకోక ఏమంటారు? నాకెందుకో ఈ డాక్టర్ నచ్చలేదండి. అయితే ఏం చేయమంటావు అన్నాడు విసుగ్గా. ఇంకో హాస్పిటల్కి వెళ్దాం. ఏ హాస్పిటల్ అయినా ఇంతే. మా నాన్నగారు మన ట్రీట్మెంట్ కోసం పదివేలు ఇచ్చారు. ఈమె గారేదో ఊరికే ట్రీట్మెంట్ ఇస్తున్నట్లుగా చిర్రుబుర్రులాడుతుందే. ఆ డాక్టర్కు పేషెంట్స్ మనిద్దరమే కాదు, రోజు వంద మందిని చూడాలి. నీతో కబుర్లు చెప్పడానికి ఎలా కుదురుతుంది? నాకు మాత్రం ఈ డాక్టర్ నచ్చలేదు. ఎవరైనా వింటారు, పెద్దగా అరవకు. రెస్ట్ ఈ రూమ్లోనే తీసుకోవాలా? మన ఇంట్లోనూ మనకు ఏసీ బెడ్రూమ్ ఉంది. మన రూమ్లో రెస్ట్ తీసుకోవచ్చుగా. హాస్పిటల్ రూమ్లోనే నువ్వు నన్ను రెస్ట్ తీసుకోనివ్వడం లేదు, ఇక ఇంటి దగ్గర తీసుకొనిస్తావా అన్నాడు చిన్నగా నవ్వుతూ. నేను ఏడుస్తుంటే మీకు నవ్వులాటగా ఉందా అంది ఉక్రోషంగా. పనిలేక ఏడుస్తున్నావు, నన్ను విసిగించటానికి అరుస్తున్నావు అన్నాడు చిరునవ్వుతో. ఆ డాక్టరమ్మ కంటే నా బాధ అర్థం కాదు, మీరైనా నా బాధ అర్థం చేసుకోరేం? హారిక, ఏమిటా వాగుడు? పక్క రూములో వాళ్ళు వింటే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు అంది కోపంగా. చిన్నపిల్లల అల్లరి చేస్తుందేమిటి అనుకుంటారు. అనుకుంటే అనుకోనివ్వండి అంది ఉక్రోషంగా. నాకు మాత్రం ఈ హాస్పిటల్లో ఉండడం ఇష్టం లేదండి. ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత డాక్టర్ పర్మిషన్ లేకుండా వేరే నర్సింగ్ హోమ్కి వెళ్ళటానికి వీల్లేదు. గొడవ చెయ్యకు చిరాగ్గా అన్నాడు. నాకు తెలియక అడుగుతాను, మీకు నడుముకు దెబ్బ తగిలింది. ఆ గాయం మానే వరకు భార్యాభర్తలు దూరంగా ఉండాలన్నారు. అంతవరకు బాగానే ఉంది. నేను మీ దగ్గరికి ఎందుకు ఉండకూడదు? అయినా నేను ఆ సుఖాన్ని కావాలనుకుంటున్నానా? ఆరు నెలలు కాదండి, నేను బ్రతికినంతకాలం ఆ సుఖానికి దూరంగా ఉండమన్నా ఉంటాను. నాకు నా ప్రాణం కంటే మీ ఆరోగ్యం ముఖ్యం. ఆ విషయం ఎవరూ గుర్తించరేం? మీరు, నాన్నగారు ఎవరూ నన్ను అర్థం చేసుకోరేం? అందరూ నాకు పాఠంలా ఒకే మాట చెప్తున్నారు, సిద్ధార్థ ఆరోగ్యరీత్యా కొంతకాలం అతనికి దూరంగా ఉండమని.
నేను మనిషిని కానా? నాకు ఆ మాత్రం తెలియదా? వీళ్ళందరికంటే మీ ఆరోగ్యం నాకు ముఖ్యమని వాళ్ళకు తెలియదా? కేవలం నేను నా సుఖం కోసమే తపించిపోతున్నానా? అందుకే మీ మంచాన్ని అంటిపెట్టుకొని ఉంటున్నానా? ఒక్కరంటే ఒక్కరు నా బాధ అర్థం చేసుకోరేం? వాళ్ళకంటే నా బాధ తెలియదనుకోండి, మీకు కూడా తెలియదా? మీరందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు. మీ అందరి దృష్టిలో నేను పాపాయిలా కనిపిస్తున్నాను. ఏమండి, ఎన్ని రోజులైనా శారీరకంగా మీకు దూరంగా ఉంటాను, కానీ మీకు దూరంగా ఉండమంటే నేను ఉండలేనండి. మీ మంచానికి దూరంగా మిమ్మల్ని చూస్తూ కూర్చుంటాను. మరీ మీకు దూరంగా ఉండలేకపోతే మీ చేతి మీద చెయ్యేస్తాను, లేకపోతే మీ శరీరాన్ని చేత్తో తడుముతాను. అంతకు మించి ఇంకేం విసిగించనండి. రాత్రిళ్ళు మీ మంచం దగ్గర ఉండకూడదంటే ఎలాగండి? అయినా మీ మంచం దగ్గర ఉన్నందువల్ల ఏం జరుగుతుంది? మీరిక్కడే ఉంటే నేను ఒంటరిగా నా రూములో నిద్రపోగలనా చెప్పండి? ఆ డాక్టరమ్మకు పెళ్లి కాలేదు కదా, మొగుడి స్పర్శ సుఖం ఎలా ఉంటుందో ఆమెకు తెలియదు. అందుకే అంత తేలిగ్గా ఆయన రూమ్లో కూడా ఉండటానికి వీల్లేదని చెప్తుంది. ఏమండి, మనం ఇంకో డాక్టర్ దగ్గరికి వెళదాం. ఈ డాక్టర్ని లక్ష రూపాయలు తీసుకోమనండి. నేను మాత్రం మీ రూమ్లో ఉంటాను. మీరైనా డాక్టర్తో చెప్పండి, రాత్రిళ్ళు నాకు మం మీకు మంచినీళ్ళు అందించాలి, హారిక నాతోనే ఉంటుందని. ఆ డాక్టర్ అమ్మతో ఆ విషయం చెబుదామని పదిసార్లు వెళ్ళాను ఆ రూమ్ దాకా. అయినా ఆమె మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వదే. డాక్టర్ అంటే ఎలా ఉండాలి? చిరునవ్వుతో ఉండాలి. చిర్రుబుర్రులాడకుండా పేషెంట్స్తో అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడాలి. అప్పుడే ఆ డాక్టర్ మీద అభిమానం పెరుగుతుంది. ఈ డాక్టర్ ఏమిటో మనుషుల్ని చూస్తూనే చిర్రుబుర్రులాడుతుంది. పదిసార్లు అడిగితే ఒక్కసారి సమాధానం చెప్తుంది. అసలు ఆమెను మాట్లాడించాలంటేనే భయంగా ఉంది. మొగుడి ఆరోగ్యం విషయం పెళ్ళానికి తెలుసుకోవాలనుండదా? మాట్లాడితే చాలు, ప్లీజ్ ఆయన్ని డిస్టర్బ్ చేయకండి, ఆ రూములో ఆయన్ని ఒంటరిగా ఉండనివ్వండి అంటూ విసుక్కుంటుంది. పేషెంట్స్ మీద ఆమెకేదో అమితమైన శ్రద్ధ ఉన్నట్లు, పేషెంట్ తాలూకు వాళ్లకు లేనట్లు. ఇదే ఇంకో టైంలో అయితే నాలుగు చీవాట్లు పెట్టేదాన్ని, ఏదో మీకు ట్రీట్మెంట్ ఇస్తుంది కదా అని. ఆవిడంత విసుక్కుంటున్నా ఊరుకుంటున్నాను. హారిక, ఇలా వాగుతూ నా ప్రాణాలు తీస్తావనే ఆ డాక్టర్ నిన్ను ఇంటి దగ్గర ఉండమనేది. పది నిమిషముల నుంచి కామా ఫుల్ స్టాప్ లేకుండా వాగుతూనే ఉన్నావు. ఆమె వింటే నాకు ట్రీట్మెంట్ ఇవ్వదు సరికదా, ఒక్క నిమిషం కూడా మనల్ని ఇక్కడ ఉండనివ్వదు అన్నాడు కోపంగా. లక్ష రూపాయలు ఫీజు ఇచ్చే నీలాంటి వాళ్ళని పది మందిని కొనగల స్తోమత, సమర్థత ఆమెకున్నాయి. ఒక్కరోజు ఆవిడ పదివేలు సంపాదించగలదు. నోరు మూసుకొని ఉండగలిగితే ఈ రూములో ఉండు, లేకపోతే ఇంటికెళ్ళు అన్నాడు విసుగ్గా చికాగ్గా. హారిక కళ్ళ నుంచి జలజలా కన్నీళ్లు రాలాయి. ఆవిడ గారి కోసం నా మీద కోప్పడుతున్నారా? నన్ను విసిగించకు. ఆమె కోపం నీ మీదెందుకు ఆమె కోసం నీ మీదెందుకు కోపం తెచ్చుకుంటాను అన్నాడు అనునయంగా హారిక ఎక్కడ అలుగుతుందోనన్న భయంతో. నేను మాత్రం ఈ రూములో నుంచి వెళ్ళను. అలాగే. ఏమండి? చెప్పు మళ్ళీ ఏమైంది? మీకు ఈ విషయం తెలుసా? నువ్వు చెప్పకుండా ఎలా తెలుస్తుంది? పళ్ళ బిగువున పెదాల మధ్య కోపాన్ని అదిమిపడుతూ ఉన్నాడు. మన బాబంటే ఆమెకు చాలా ఇష్టం. ఇదో గొప్ప విషయమా? పసిపిల్లలంటే ఎవరైనా ఇష్టపడతారు. అందులో మన బాబు ముద్దుగా ఆరోగ్యంగా ఉంటాడు కదా, అందుకే ఎత్తుకుంటుంది. అలా కాదండి, రెండు రోజుల క్రితం ఇంటికెళ్ళబోతూ బాబుని తీసుకుని వెళదాం కదా అని ఆమె రూము వైపు వెళ్ళాను. ఆవిడే బాబుకు స్వయంగా అన్నం కలిపి గోరుముద్దలు తినిపిస్తుందండి. అంతకు ముందు ఒకసారి స్నానం చేయించబోతుంటే చూశాను. మీరు నమ్మరు కానీ ఆవిడ బాబును ముద్దు చేస్తున్నప్పుడు చూస్తే ఆవిడ డాక్టర్ అనుకోరండి. నేను కూడా బాబును ఎప్పుడూ అలా ముద్దు చేయలేదు. ఏమండి, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆవిడెప్పుడు రిజర్వ్డ్గా ఉంటుంది. కాస్త కోపం ఎక్కువ. బాబును అంత అపురూపంగా జాగ్రత్తగా ఎత్తుకుందో. ఎంతైనా డాక్టర్ కదా, బాబుకు నొప్పి తగలకుండా బాబుతో పాటు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ బాబునెంత ముద్దు చేస్తుందో. ఆ దృశ్యం చూసినప్పుడు నాకేమనిపించిందో తెలుసా? పెళ్లి కాకపోయినా ఆమెకు బా ఆమెకు బాబును లాలించటం తెలిసినంతగా పెళ్ళై బిడ్డకు తల్లినైనా నాకు తెలియలేదే అని చాలా సిగ్గనిపించింది. హారికలో ఒక మంచి గుణం ఉంది. ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని మనస్ఫూర్తిగా మెచ్చుకుంటుంది, అంగీకరిస్తుంది. అందుకే ఒకవైపు మోహనను కసురుకుంటూనే ఉంటుంది, మరోవైపు బాబును లాలించే విధానాన్ని మెచ్చుకుంటుంది. ఈ వారం రోజుల నుంచి బాబు ఆమెకు బాగా మాలిమయ్యాడు కదా. ఇంటి దగ్గర నుంచి తీసుకువస్తే చాలు ఆమె కన్సల్టింగ్ రూమ్లో ఉన్నా సరే సరాసరి అక్కడికి వెళ్ళిపోతున్నాడు. నిన్నైతే బాబును అలా వదిలేశానని నా మీద మండిపడుతుందేమోనని భయపడ్డానండి. కానీ ఆవిడేం అనలేదు. పది నిమిషములు బాబునెత్తుకొని ముద్దు పెట్టుకుని తనే లోపలికి తీసుకువెళ్ళి బాబుకు బిస్కెట్స్ తినిపించి తీసుకువచ్చింది. పసిపిల్లలంటే ఆమెకిష్టం కాబోలు. పాపం పెళ్లి కాలేదు కానీ పెళ్ళైతే తనకు కూడా పిల్లలు ఉండేవాళ్ళు కదండి. పెళ్లి చేసుకుంటే ఎవరికైనా పిల్లలు ఉంటారు. ఈ వారం నుంచి నేనే నేనే విషయం మాట్లాడినా మీరు తేలిగ్గా తీసుకుంటున్నారు. హారిక, తేలిగ్గా తీసుకోక ఏం చేయమంటావు? పోనీ నువ్వు చెప్పు, ఇది సీరియస్గా తీసుకోవాల్సినంత గొప్ప విషయమా? అయినా ఇతరుల విషయాలు మనకెందుకు? ఇక డాక్టరమ్మ విషయం వదిలేయి అంటూ మరోవైపు తిరిగి పడుకున్నాడు. అలసటగా కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది మోహన. ఇతరులతో పంచుకోలేని బాధలు, చెప్పుకోలేనివి కన్నీళ్ళవుతాయి. అవి గుండెల్లోంచి పుట్టుకు నుంచి పుట్టుకురావటం మొదలైతే మనసు ఒక ఆరని అగ్నిగుండం అవుతుంది.
మోహనే కాదు, ఎవరైనా మనస్సు దహించే వేదనను ఎంతకాలం భరించగలదు? కొన్ని రోజులకు విసుగైనా పుడుతుంది, లేక విరక్తైనా పుడుతుంది. కానీ మోహనను చూస్తే ఆమె వేదనకు విముక్తంటూ లేదేమోననిపిస్తుంది. పని అలసట, ఆ ఆలోచనలతో మనస్సు అలసట. అయినా ఆ భావాలు ఆమె ముఖంలో కనిపించవు. అదే ఆమెలోని ప్రత్యేకత. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. ఆమె వాటిని తుడుచుకునే ప్రయత్నం కూడా చేయటం లేదు. ఈ మధ్య ఆమెలో కొత్త రకం ఆలోచనలు చోటు చేసుకుంటున్నాయి. తనకు భర్త లేడు, తను ఒంటరిదాన్నన్న బాధ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆ బాధకు తోడు మురళీలాంటి ముద్దులు మూటగట్టే బాబు కావాలన్న కోరిక అంతకంతకు పెరుగుతూ అధికమవుతోంది. ఒకరోజు రెండు రోజులు ముద్దు చేయటానికి కాదు, తనకెప్పటికీ ఆసరాగా అండగా ఉండే బాబే కావాలి. అదెలా సాధ్యమవుతుంది? పురాణ కాలంలో అయితే వరాల మూలంగా తల్లులయ్యేవాళ్ళు. ఇప్పుడు అలా కాదే. సిద్ధార్థని ప్రేమించిన తను ఇంకెవరినీ పెళ్లి చేసుకోలేదు. తను సిద్ధార్థ బిడ్డకు తల్లి కావాలనుకుంటుంది కానీ ఇంకో మగాడి బిడ్డకు తల్లి కావాలనుకోవటం లేదు. బాబుని గుండెలకు హత్తుకున్నప్పుడల్లా ఆ కోరిక ఆమె మనసులో మహావృక్షంలా పెరిగిపోతుంది. ఎదురుగా నిల్చున్న సిద్ధార్థం చూసి షాక్ అయినట్లుగా కూర్చుండిపోయింది మోహన. మీరు నువ్వు ఇప్పుడు ఈ టైంలో ఇలా వచ్చావేమిటి తడబాటుగా అంది. నీకోసమే అన్నాడు చిరునవ్వుతో సిద్ధార్థ. నిజంగా నా కోసం వచ్చావా? నేను ప్రస్తుతం బాధపడుతున్నది నా మూలంగా నువ్వు ఒంటరిగా మిగిలిపోయావని కాదు. ఇప్పుడు నేను వెళ్ళిపోతే నువ్వు ఏమవుతావా అని. వెళ్ళిపోక తప్పదుగా. నేను కనిపించకపోయినా బాగుండేది కదూ. నిన్ను మర్చిపోతే కదా ఇప్పుడు కనిపించి బాధ పెట్టుకోవా బాధ పెట్టావనుకోవడానికి. మర్చిపోయే ప్రయత్నం చేయలేదా? ప్రేమకర్థం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడేవాడివి కాదు. కన్నె మనస్సు తెల్ల కాగితం లాంటిది. మొదటిసారిగా ఆ కాగితం మీద ముద్రించుకుపోయిన రూపం చెరిగిపోదు. చెరపాలని ప్రయత్నిస్తే ఆ కాగితమే చిరిగిపోతుంది. అలాగే మనస్సు ముక్కలవుతుంది. ప్రయత్నం చేసినంత మాత్రాన మరిచిపోగలిగితే అనార్కలి సజీవ సమాధి ఎందుకవుతుంది? లైలా మజ్ను లైలా మజ్ను కోసం తప్పిస్తూ ఎడారిలో ఎందుకు ప్రాణాలు విడిచేది? నిన్ను మరిచిపోగలిగితే ఈ ఒంటరితనపు శిక్ష ఎందుకు? నీకోసం నిన్ను ప్రేమించటం లేదు. నిన్ను ప్రేమించటమే నాకు ఆనందం. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. అర్హత లేని సింహాసనం మీద నన్ను కూర్చోబెట్టావు. అందించిన అవకాశాన్ని అందుకోలేకపోయింది అర్హత లేక కాదు, అందుకునే ధైర్యం లేక. ఆ సా సామ్రాజ్యాన్నైనా ఆడదాన్నైనా పోరి గెలుచుకోవాలి. పిరికివాడికి ఆ రెండూ దక్కవు. ఆడదాని శరీరాన్ని దక్కించుకోవటం ప్రేమ కాదు. మగవాడినైన ప్రతివాడు ఆడదాని శరీరాన్ని సంపాదించుకోగలడు. మగవాడే కాదు, మగ పుట్టుక పుట్టిన జంతువులైనా పక్షులైనా తమ జంటను సంపాదించుకోగలవు. ఒక స్త్రీ ప్రేమను సంపాదించుకోగలిగిన మగాడు సామ్రాజ్యాన్ని జయించిన మగాడి కంటే గొప్పవాడు.
నేను చదువును, అంతస్తును సంపాదించుకోగలిగాను. నేను తపస్సు చేసినా నాకు కావలసిన ప్రేమను పొందలేకపోయాను బరువుగా నిట్టూరుస్తూ కన్నీటితో అంది. వెళ్ళిపోండి ప్లీజ్. మళ్ళీ నా జీవితాన్ని అల్లకల్లోలం చేయొద్దు. వెళ్ళండి ఏడుస్తూ రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. రెండు నిమిషముల తర్వాత కళ్ళు తెరిచింది మోహన. అప్పటి వరకు తను మాట్లాడింది నిజం కాదా? ఇప్పటి వరకు తను మాట్లాడింది చూసింది కలలోనా? సిద్ధార్థతో తను మాట్లాడటం నిజం కాదా? కొద్దిసేపటి దాకా తనున్నది భ్రమలోనా వాస్తవంలోనా అన్న సందిగ్ధంలో ఉండిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.